చూడండి ఇటు. Along with you.
Oh, is it?
Thank you. Thank you so much for your kind service.
Welcome, sir, ma'am. Thank you.
Goodbye, Singapore.
Bye.
22 years ago, first journey started from Singapore Airlines. 2003.
Wow.
First time we love Singapore Airlines. Very nice service, Singapore Airlines. Singapore Airlines first time కదండి ఎక్కాము, 2003 February 21. అప్పుడు ఎస్కలేటర్లో ఎక్కి దిగి హడావిడి హడావిడి పడ్డ రోజులు కూడా ఉన్నాయి కదా. ఇంక సింగపూరు మహాసముద్రం ఎయిర్పోర్టు, ఎంతసేపు నడిచి నడిచి నడిచిన ఎస్కలేటర్లు ఎన్ని ఎక్కటం దిగటం. కాకపోతే అప్పుడు నీలో చెప్పింది ఏంటంటే, శారీ చూడిదార్లు కొనుక్కోవాలా అంటే ఫస్ట్ నీకు చూసుకోమ్మా, నీకేది కంఫర్ట్ అయితే అంతేను, అవి కొనుక్కోవాలి, వాటితోటే ఉండాలని ఏమీ లేదు అంది. ఇంకప్పటి నుంచి నాకు అదే కంఫర్ట్ అయిపోయింది కదా. అసలు నేను ఎప్పుడూ ఇంతవరకు వచ్చి 22 ఇయర్స్లో ఎప్పుడూ నేను డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వలేదు. సింగపూర్ ఎయిర్పోర్ట్ మహాసముద్రమే చెప్పాలంటే.
కింద అట్లా ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోరు మొత్తం అంతా అదే. ఎటు నుంచి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, అట్లా ఉండేది. మరి ఇప్పుడు కూడా అలాగే ఉందా ఏమో ఆ?
ఇది ఒక్కటా కింద పైన ఎన్ని ఫ్లోర్లు ఎంత ఉందో. ఇది స్కై ట్రైన్ ఎక్కటం దిగటం. అన్నయ్య గారిని తీసుకొచ్చింది కూడా అప్పుడు సింగపూర్ ఎయిర్లైన్సే కదా. అప్పుడు కూడా అంతే. అది నడుచుకుని మళ్ళా వెళ్ళిన రోజులున్నాయి. బస్సు మీద తీసుకుని వెళ్ళటం, వాళ్ళు రావటం మళ్ళాను. చాలా చాలా ఎన్ని చేంజెస్ తోటో జరిగి జరిగి ఆఖరికి ఇప్పుడు వీల్ చైర్ బుక్ చేసుకోవటం అయింది. వీల్ చైర్స్ ఎప్పటి నుంచి? 2017 నుంచి అనుకుంటా. అంతకుముందు వరకు అసలు మనం బుక్ చేసుకున్నదే లేదు కదా. అలాగే తిరిగాము కదా బాగాను. చాలా చాలా తిరిగాము. ఎంత తిరిగాము, ఎన్ని ఎన్ని ఎయిర్లైన్స్ తిరిగాం మనం. First Singapore Airlines, Lufthansa, British Airlines, Emirates and nearly 4-5 airlines from all these 22 years. How many trips I did not remember. Many, many. I did not count up to now. How many trips మీకు ఏమన్నా గుర్తుందా?
ఏం లేదు.
ఎన్నిసార్లు తిరిగాము?
గుర్తులేదు.
లేదు కదా. ఈ 22 ఇయర్స్లో రాని ఇయర్స్ ఇప్పుడు 17 నుంచి, ఈ 17 నుంచి కూడాను 17లో వచ్చాము, 16లో వచ్చాము, 17లో వచ్చాము, మళ్ళీ 18లో వెళ్ళాము, మళ్ళీ 22లో వెళ్ళాము, మళ్ళా ఇప్పుడు 25. అసలు ఈ జర్నీలకి అంతు లేదు అన్నట్టుంది. అమ్మ బాబోయ్! ఇప్పుడు 16 అవర్స్ కదా ఫ్రమ్ సియాటిల్ టు సింగపూర్. 16 అవర్సేనా జర్నీ? సియాటిల్ నుంచి సింగపూర్ వచ్చాము. సింగపూర్ ఎయిర్పోర్టు ఈ మధ్యన సింగపూర్ రావట్లేదు కదా ఎమిరేట్స్, అందుకని ఇదంతా తీస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు నా వ్యూవర్స్ కూడా చూస్తారు, అందుకని. ఇవన్నీ మొత్తం షాపింగ్ షాపింగ్ షాపింగ్.
B8. B8 nak kena naik escalator nak?
Can walk ah?
B8 you walk further Further up straight.
All the way straight.
Yes, just walk straight. Yes. All the way straight.
It's in the middle ah.
ఇవంతా మొత్తం లగ్జరీ లగ్జరీ షాప్స్ అన్నీ. ఇప్పుడు యుఎస్లో షాపింగ్ చేసే వాళ్ళకి ఇక్కడ అన్నీ మ్యాక్సిమం కాస్ట్ ఎక్కువే ఉంటాయి కదా. ఎయిర్పోర్ట్ అనేటప్పటికి పేలిపోతాయి అంతే రేట్స్. ఇప్పుడు హాలిడేస్ కదా, సమ్మర్ వెకేషన్ మూలంగా అంతా ఎయిర్పోర్ట్లన్నీ నిండు నిండుగా ఉన్నాయి జనాలతోటి. అయినా ఎప్పుడు అంతేలేండి. పైగా సింగపూర్ అంటే పెద్ద టూరిజం స్పాట్ ఆల్సో కదా.
Straight, straight only eh? On top straight.
Okay, thank you.
Okay.
ఈ సింగపూర్ ఎయిర్పోర్ట్ మహాసముద్రం అన్నాను కదా.
Oh, sorry.
మొత్తం షాపింగ్ చూడండి, పైన కింద. దుబాయ్ అయితే ఇంకా పెద్దది.
కింద పైన.
దుబాయ్ అయితే ఇంకా పెద్దది.
దుబాయ్లో నేను అసలు తినలేదు 3 years ago. Names కనిపించేలా తీస్తున్నాను. ఇవన్నీ బాగా షాపింగ్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తాయి. నాకైతే అస్సలు తెలీదు. నాకేమన్నా కావాలన్నా పిల్లలు కొనిపెట్టడమే కదా, అంతే. అసలు అవి బ్రాండెడ్ ఐటమ్స్ అని కూడా నాకు తెలీదు. వాళ్ళు తెస్తారు, అవి వాడుకోవటం అంతవరకే. ఆ బ్రాండ్ ఏదో అది అది చాలా గ్రేట్ అని అన్న మొక్క కూడా తెలీదు. గ్రేట్ అంటే కాస్ట్లీ అని అలా కూడా తెలీదు. ఏది ఇంట్రెస్ట్ ఉండదు అంతే. తెలుసుకోవాలి ఇవన్నీ ఏంటి అని. యూస్ చేసుకోవటానికి ఓ బ్యాగ్ కావాలి, ఓకే బ్యాగు, అంతే, అంతవరకే. ఇంక ఇది అసలు ఎంత తీసినా కూడాను పెద్ద ప్రవాహం అంటే చూసి ఆనందించటం కోసమే ఇవన్నీని. అందరూ అన్నీ ఎక్కడ కొంటారు, పైగా ఈ డీల్స్ అవి అన్నీ తెలుసున్న పీపుల్ అయితే అస్సలు కొనరు. కిడ్స్ లెగోస్ అంటే ఒకానొకప్పుడు రినేష్ బాబు కదండి, మా మనవడు, పెద్ద మనవడు. లెగోస్, థామస్ ట్రైన్స్. మొత్తం అంతా షాపింగ్ షాపింగ్. ఒకానొకప్పుడు ఈ గేట్స్కి మేమే చక్కగాను మా క్యాబిన్ లగేజ్తో పాటు ఏకంగా నడిచి నడిచి ఆ క్యాబిన్ లగేజ్ తీసుకుని నేను శారీతోటి ఎస్కలేటర్లు ఎక్కటం దిగటం.
గేట్ల దగ్గర మళ్ళాను పడిగాపులు పడి కూర్చోవటం, బోర్డింగ్ స్టార్ట్ అయ్యే వరకు ఇవన్నీ గతమంతా గుర్తొస్తుంది, ఎట్లా తిరిగాము అన్నది. ఇప్పుడు ఈ వీడియో వీల్ చైర్లో ఉన్న మూలంగా తీయటానికి నాకు కుదిరింది, లేకుంటే అసలు కుదరనే కుదరదు కదా.